Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ఉమ్మ నీరు గురించి పూర్తి అవగాహన అనేది మీకు రావడం కోసం ఇవాళ వీడియో అన్నమాట. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో ఉమ్మ నీరు అసలు ఎలా తయారవుతుంది, సో మనకి ఉమ్మనీరు అనేది అసలు ఎన్ని వారాల నుంచి మొదలవ్వడం జరుగుతుంది, సో బేబీ స్టార్టింగ్ నుంచి కూడా ఉమ్మనీరు ఉంటుందా, మరి ఎన్ని వారాల తర్వాత తయారవుతుంది, సో మనకి అసలు ఉమ్మనీరు ఎక్కడి నుంచి వస్తుంది బేబీకి, సో తల్లి నుంచి వస్తుందా, మరి బేబీయే తయారు చేసుకుంటుందా, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి ప్రెగ్నెన్సీ టైంలో ఉమ్మనీరు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బేబీ ఆరోగ్యకరంగా ఎదగాలి అంటే ఉమ్మనీరు అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ ఉమ్మనీరు అనేది ఉండే రేంజ్లో ఉండకుండా పెరగడం తగ్గడం జరిగితే మాత్రం ఖచ్చితంగా బేబీ యొక్క ఎదుగుదల పైన ఎఫెక్ట్ అయితే పడుతుందన్నమాట. అందుకనే గర్భధారణ సమయంలో ఉమ్మనీరు అనేది చాలా ఇంపార్టెంట్ అని మన డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. అసలు ఈ ఉమ్మనీరు ఎప్పటి నుంచి మొదలవుతుంది, మరి బేబీ స్టార్టింగ్ నుంచి కూడా ఉమ్మనీరు ఉంటుందా అనేది చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుంటుంది. అయితే ఈ ఉమ్మనీరు అనేది మనం గర్భం దాల్చిన పన్నెండవ రోజు నుంచి ఉమ్మనీరు అయితే మొదలవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ ఉమ్మనీరు అనేది మనకి ఇరవై వారాల తర్వాత సో మూత్రపిండాలు అనేవి బేబీకి తయారవ్వడం మొదలైన తర్వాత సో ఉమ్మనీరు ఒక తల్లి నుండి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బేబీ అందుకుంటే మరొక ఫిఫ్టీ పర్సెంట్ బేబీయే తయారు చేసుకుంటుంది అన్నమాట. సో ఈ మూత్రపిండాలు అనేవి తయారు కాకముందు మరి ఎలా బేబీకి అందుతుంది ఉమ్మనీరు అని అంటే, సో తల్లి యొక్క రక్త ప్లాస్మా నుండి మరియు పిండం పొరల నుండి మరియు స్రవాల నుండి ఉద్భవిస్తుందన్నమాట ఈ ఉమ్మనీరు అనేది. సో ఇరవై వారాల తర్వాత బేబీకి మూత్రపిండాలు అనేవి మొదలైన తర్వాత సో బేబీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆ ఉమ్మనీరుని తీసుకోవడం, అలాగే మూత్రం ద్వారా రిలీజ్ చేయడం ఇలా చేస్తుందన్నమాట. మరొక ఫిఫ్టీ పర్సెంట్ మనం తిన్న ఆహారము అంటే తల్లి తిన్న ఆహారము సో మనకి రక్తంలో కలిసిపోయి సో ఆ పోషకాలు ప్లాస్మా ద్వారా బేబీకి ప్లజెంటా ద్వారా వచ్చి సో ప్లజెంటా నుంచి బేబీకి అయితే అందడం జరుగుతుందన్నమాట. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. మరొక ఫిఫ్టీ పర్సెంట్ బేబీయే మూత్రం ద్వారా తయారు చేసుకుంటుందన్నమాట. అందుకనే ఉమ్మ నీరు గనక తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా కూడా బేబీకి లంగ్స్కి కానీ మూత్రపిండాలకు కానీ ఏమైనా సమస్యలు ఉన్నాయని డాక్టర్ స్కానింగ్ చేసి చూస్తారన్నమాట.
ఎందుకంటే ఉమ్మ నీరు తగ్గింది అని అంటే బేబీ యొక్క మూత్రపిండాల్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే మూత్రనాళాల్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బేబీ ఉమ్మ నీరుని రిలీజ్ చేసుకోవట్లేదా అని చూస్తూ ఉంటారు. అలాగే ఉమ్మ నీరు ఎక్కువగా ఉంది అన్నా కూడా ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఉమ్మ నీరు ఎక్కువగా రిలీజ్ చేస్తుందా ఇలా కూడా చూస్తారన్నమాట. సో అందుకనే ఉమ్మ నీరు అనేది మనకి నార్మల్ రేంజ్గా ఎనిమిది నుంచి పద్దెనిమిది సెంటీమీటర్లు గనక ఉంటే ఇది నార్మల్ రేంజ్గా అయితే పరిగణించడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో ఉమ్మ నీరు అనేది ఎప్పటి నుంచి మొదలవుతుంది, సో తల్లి నుంచి ఎలా అందుతుంది, అలాగే బేబీ ఎలా తయారు చేసుకుంటుంది, ఇదంతా కూడా క్లియర్గా తెలుసుకున్నారే అనుకుంటున్నాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.